విస్తరింపబడకూడదు, వీళ్ళు ఫలింపబడకూడదు, వీళ్ళు అభివృద్ధి పొందకూడదు అని అపవాది ఫరో ద్వారా విస్తారమైన పని భారాన్ని పెట్టి నొక్కాలని చూస్తుంటే అప్పుడు దేవుని పిల్లలు ఇంకా చురుకైన వాళ్ళు, ఎంత పని పెట్టినా ఇంకా విస్తరించబడేవారట, ఎంత శ్రమ పెట్టినా ఇంకా ఫలిస్తూ ఉండేవారంట. వీళ్ళు శ్రమ పెట్టి కొలది అభివృద్ధి పొందారంట, వారిని శ్రమ పెట్టి కొలది విస్తరింపబడ్డారంట, వారిని శ్రమ పెట్టి కొలది ఫలింపబడ్డారంట బిడ్డలారా. ఎందుకని వాళ్ళు పనిని వాళ్ళు చేస్తుంటే వాళ్ళకంటే చురుకైన వాళ్ళు. ఈ రోజు నువ్వు ఫలించాలని దేవుని ఉద్దేశం, నువ్వు ఫలించబడాలని నీ ఉద్దేశమైనప్పుడు, సాతాను ఆటంకాలు పడుతున్నప్పుడు, కీర్తులు పడుతున్నప్పుడు నువ్వు వారికంటే చురుకుగా ఉండాలి. నువ్వు ఒక పని ఒక గంట ఎక్కువ పని చేయాలి కదా. సాతాను ఏం చేస్తుందంటే అధిక భారం పెట్టేస్తే, వీడిని శ్రమకు అప్పగించేస్తే, శ్రమ పెట్టి కొలది వీళ్ళు మహా చురుకైన వాళ్ళుగా ఉన్నారు. నీ పనిలో చురుకుతనాన్ని చూపించుకోవాలి. దేవుని కొరకు చురుకుగా ఉండాలి. నీకు అప్పగించిన పని, నీకు వ్యాపారమో, నీ పనో, లేదా నీ ఉద్యోగమో ఏదో దాంట్లో చురుకుగా ఉండాలి. నువ్వు అట్లా ఉన్నట్లయితే దేవుని మహిమపరుస్తావు, విస్తరించబడతావు బిడ్డలారా.